Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ముందుగా మన ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, లైక్స్, కమెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో కుంభమేళలో ఉచిత భోజన వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో కుంభనగర్లోని సెక్టార్ల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ సెక్టార్ల గురించి తెలుసుకోవడం వలన మీరు సులభంగా స్నానఘాట్లకు చేరుకోగలరు. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. ప్రయాగ్రాజ్ కుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మికత, సంస్కృతి మరియు సంప్రదాయాలకు గొప్ప దృశ్యంగా ఏర్పాట్లు జరుగుతుంది. ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైన సమావేశాలలో ఒకటిగా గుర్తించబడిన కుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది యాత్రికులు, సాధువులు మరియు పర్యాటకులను ఒకే చోటుకు చేర్చుతుంది. కుంభమేళ చరిత్ర విషయానికి వస్తే మన ఛానల్లో కుంభమేళ చరిత్ర మీద పూర్తి డీటెయిల్స్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు క్లుప్తంగా చెప్పుకుందాం. వేల సంవత్సరాల నాటిది మరియు హిందూ పురాణాలలో లోతుగా పాతుకుపోయింది. పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమరత్వాన్ని అందించే అమృతం కోసం పోరాడారు. యుద్ధం సమయంలో భూమిపై నాలుగు ప్రదేశాలలో అమృతపు చుక్కలు పడ్డాయి. అవి ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్ మరియు ఉజ్జయిని. అలహాబాద్ అని కూడా పిలువబడే ప్రయాగ్రాజ్లోని కుంభమేళ గంగా, యమున, సరస్వతి నదులు సంగమం వద్ద నిర్వహించబడుతుంది. ఇది ప్రత్యేకించి ముఖ్యమైన సంఘటన. కుంభమేళ సమయంలో పవిత్ర నదులలో స్నానం చేయటం వల్ల ఆత్మశుద్ధి అవుతుందని, పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. కుంభమేళాలో అత్యంత పవిత్రమైన చర్యగా భావించే హోలీ డిప్ లేదా షాహీ స్నానంతో సహా అనేక మతపరమైన వేడుకల ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. కుంభమేళ ఆధ్యాత్మిక ప్రసంగం మరియు బోధనలకు వేదికగా కూడా ఉంటుంది. సాధువులు, సన్యాసులు మరియు పండితులను ఆకర్షిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు అర్ధ కుంభమేళని సందర్శించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో సుమారు యాభై కోట్ల మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నారంటే మహాకుంభమేళ పరిణామాన్ని అర్థం చేసుకోవచ్చు. కుంభమేళ రెండు వేల పదమూడులో పదహారు వందల హెక్టార్ల విస్తీర్ణంలో ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రెండు వందల హెక్టార్లకు పెరిగింది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో విస్తీర్ణాన్ని ఒకటిన్నర రెట్లు పెంచారు. దాదాపు ఐదు వేల హెక్టార్లకు పెంచారు. ఈ మొత్తం విస్తీర్ణాన్ని ఇరవై ఐదు సెక్టార్లుగా విభజించారు. ఈ ఇరవై ఐదు సెక్టార్లలో ప్రతి సెక్టార్కి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. అయితే వంద కంటే ఎక్కువ పోలీస్ అవుట్ పోస్టులు ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై సెక్టార్లు మరియు ఇరవై ఐదు పాంటూన్ వంతెనలను నిర్మించారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు కుంభమేళాలో ఇరవై ఐదు సెక్టార్లు, ముప్పై పాంటూన్ వంతెనలను నిర్మించారు. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ప్రతి సెక్టారుకు ఒక్కో అగ్నిమాపక కేంద్రం ఉంటుంది. నగరమంతటా మరియు మేళా ప్రాంతానికి సమీపంలో అనేక పార్కింగ్ స్థలాలు కూడా ఉంటాయి. మేళా ప్రాంతానికి సమీపంలో మరియు నగర శివార్లలో కూడా ఒక రోజులో సుమారు నాలుగు లక్షల వాహనాలు పార్కింగ్ చేసుకునేలా ఏర్పాట్లు చేయబడ్డాయి. అదేవిధంగా విస్తారమైన మేళా ప్రాంతానికి బహుళ ప్రవేశాలు మరియు నిష్క్రమణలు ఉంటాయి. మేళా యొక్క వివిధ రంగాలు మరియు ప్రాంతాలకు థీమ్ ఆధారిత గేట్లు ఉంటాయి. తద్వారా ఎవరైనా తన బంధువు లేదా ఎవరినైనా కలవాలనుకుంటే అతను లేదా ఆమె సంబంధిత గేట్ యొక్క థీమ్ ఆధారంగా వారి ఆచూకీ గురించి తెలియజేయవచ్చు. కుంభమేళ స్నానఘాట్లు పండుగకు కేంద్ర బిందువు. ఈ ఘాట్లు ఈవెంట్ కోసం ప్రత్యేకంగా నిర్మించబడ్డాయి మరియు పెద్ద సంఖ్యలో యాత్రికుల రద్దీని నియంత్రించడానికి ఈ ఘాట్లు అమర్చబడ్డాయి. ప్రధాన ఘాట్లలో ఇవి ఉన్నాయి. సంగం ఘాట్ మూడు నదులు కలిసే అతి ముఖ్యమైన ఘాట్. రామ్ ఘాట్ మరొక ముఖ్యమైన ఘాట్. ఇది మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందింది. హనుమాన్ ఘాట్ హనుమంతునితో ఉన్న అనుబంధానికి ప్రసిద్ధి చెందింది. ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ నుండి కానీ, ప్రయాగ్రాజ్ బస్ స్టాండ్ నుండి కానీ, ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్ నుండి కానీ వచ్చిన ప్రయాణికులు క్యాబ్ ద్వారా లేదా ఆటో ద్వారా కుంభ్ నగర్ గ్రామం చేరుకోండి. అక్కడకు చేరుకున్న తర్వాత నేను చెప్పబోయే సెక్టార్ల గురించి తెలుసుకుని సులభంగా స్నానఘాట్లకు చేరుకోండి. ఇప్పుడు కుంభమేళా నగరం లేఅవుట్ మ్యాప్ గురించి వివరిస్తాను, వినండి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి రెడ్ జోన్ ఏదైతే ఉందో ఆ రెడ్ జోన్ మహాకుంభ్ నగర్. ఇది గంగా మరియు యమునా ఒడ్డున ఉన్న కుంభ్ నగర్ ప్రాంతం. ఇందులో ముఖ్యంగా ఐదు ప్రాంతాలు ఉన్నాయి. తెలియర్గంజ్, జూసీ, సంగం క్షేత్ర, పరేడ్ గ్రౌండ్, అరేల్. ఇప్పుడు ఏ ఏ సెక్టార్ ఏ ప్రాంతంలో ఉందో చూద్దాం. తెలియర్గంజ్ ప్రాంతంలో మొత్తం ఐదు సెక్టార్లు ఉన్నాయి. ఆరవ సెక్టార్ నుండి పదవ సెక్టార్ వరకు ఇక్కడ ఉంది. జూసీ ప్రాంతంలో పదకొండవ సెక్టార్ నుండి ఇరవై రెండవ సెక్టార్ వరకు ఉన్నాయి. సెక్టార్ ఐదు కూడా ఈ భాగంలోనే వస్తుంది. అంటే జూసీ ప్రాంతంలో మొత్తం పదమూడు సెక్టార్లు ఉన్నాయి. సంగం క్షేత్రలో సెక్టార్ నాలుగు మరియు మూడు ఉన్నాయి. సెక్టార్ ఒకటి మరియు రెండు పరేడ్ గ్రౌండ్లో ఉన్నాయి. యమునా నదికి అవతల నైనీలో అరేల్ ప్రాంతంలో మూడు సెక్టార్లు ఉన్నాయి. అవి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సెక్టార్లు.
ఈ ప్రాంతాలన్నిటినీ ఒకదానితో ఒకటి అనుసంధానించడానికి వాటి మధ్య ముప్పై పాంటూన్ వంతెనలు నిర్మించారు. పాంటూన్ వంతెనలు అంటే టెంపరరీ వంతెనలు. ఈ వంతెనలకు పేర్లు కూడా పెట్టడం జరిగింది. సంగం క్షేత్ర వైపు నుంచి అంటే సెక్టార్ నాలుగు మరియు మూడు నుంచి కాళీ, త్రివేణి, జగదీష్ ర్యాంప్ మరియు అక్షయ్ వట్ పాంటూన్ వంతెనలు ఉన్నాయి. తెలియర్గంజ్ వైపు మొత్తం ఐదు సెక్టార్లు ఉన్నాయి అనుకున్నాం కదా, అటువైపు మోరి, గంగోలీ, ఓల్డ్ జీటీ, హరిశ్చంద్ర, నాగవాసుకి, భరద్వాజ్, అనంత్ మాధవ్, ఇంకా ముందుకు వెళ్తే గంగేశ్వర్ పాంటూన్ వంతెనలు ఉన్నాయి. జూసీకి అరేల్ ఘాట్ కి మధ్య ఐదు పాంటూన్ వంతెనలు ఉన్నాయి. అవి చక్రమాధవ్, వల్లభాచార్య, టెంట్ సిటీ, నాగేశ్వర్. ఈ వంతెనల వివరాలు ఇలా ఉండగా ఈ సెక్టార్లలో రోడ్డు మార్గాల గురించి ఇప్పుడు చూద్దాం. జూసీలో సెక్టార్ పదకొండు నుంచి ఇరవై మధ్యలో ఐదు ముఖ్య మార్గాలు ఉన్నాయి. వాటి పేర్లు తులసి మార్గ్, శంకరాచార్య మార్గ్, హర్షవర్ధన్ మార్గ్, సంగం లోఆర్ మార్గ్ మరియు ముక్తి మార్గ్. తెలియార్గంజ్లో ఐదు సెక్టార్లు ఉన్నాయి అనుకున్నాం కదా, ఇక్కడ మరో మూడు మార్గాలు ఉన్నాయి. కైలాష్పురి మార్గ్, బజరంగ్ దాస్ మార్గ్ మరియు న్యూ రోడ్. ఇప్పటి వరకు నేను తెలుపబడిన సెక్టార్లు, వంతెనలు, రోడ్డు మార్గాల ద్వారా స్నానఘట్టాలకు సులభంగా వెళ్ళి స్నానమాచరించండి. ఈ వీడియోలో ముందు కొన్ని ఘాట్ల గురించి వివరించాను కదా, మరికొన్ని ముఖ్యమైన ఘాట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటి వివరాలు చూద్దాం. మా కాళీ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, కిలా ఘాట్, రసులాబాద్ ఘాట్, నౌకయాన్ ఘాట్, మహేవా ఘాట్, సరస్వతి ఘాట్, ఇంకా జ్ఞానగంగా ఘాట్. ఇప్పుడు చూస్తున్నటువంటి ఘాట్ మా కాళీ ఘాట్. ఈ కుంభమేళ సందర్భంగా రంగులు వేసి ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఈ ఘాట్లో ప్రజలు పవిత్ర స్నానాలు ఆచరించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఘాట్ సరస్వతి ఘాట్. ఈ ఘాటుకు ఆధ్యాత్మిక సరస్వతి నది పేరు పెట్టారు. ఈ ఘాట్లో ప్రజలు పవిత్ర స్నానాలు ఆచరించవచ్చు. ఈ ఘాట్ కిలా ఘాట్. అక్బర్ కోటకు సమీపంలో ఉన్న ఈ ఘాట్ ప్రయాగ్రాజ్లోని ప్రధాన స్నాన ఘాట్లలో ఒకటి. కిలా ఘాట్ విడి రోజుల్లో కొంచెం రద్దీ తక్కువగా ఉంటుంది. ఈ ఘాట్ చాలా ప్రశాంతంగా, సుందరంగా ఉంటుంది. ఇది దశాశ్వమేధ ఘాట్. ఈ ఘాట్కి అశ్వమేధ యాగం అనే పురాతన వేడుక పేరు పెట్టారు. అలాంటి పది యజ్ఞాలను దశాశ్వమేధం అని పిలుస్తారు. ఆ పేరు ఈ ఘాటుకు పెట్టారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల దేవతలు సంతోషిస్తారని, వారికి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ఇప్పుడు ఇక్కడ కనిపించేవన్నీ కూడా కుంభమేళ కోసం కొత్తగా కట్టినవే.
ఇప్పుడు మీరు చూస్తున్న ద్వారం నాగవాసుకి ద్వారం. సెక్టార్ ఆరులో నాగవాసుకి మందిర్ వద్ద ఈ ద్వారాన్ని నిర్మించారు. ఆ ద్వారం లోపలికి వెళితే అక్కడ మన తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తిరుమల గుడిని నిర్మిస్తున్నారు. కాబట్టి యాత్రికులు వీలు చూసుకుని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని రండి. కుంభమేళ ఆధ్యాత్మిక అనుభవం చాలా వ్యక్తిగతమైనది మరియు రూపాంతం చెందుతుంది. చాలా మందికి ఇది ఆధ్యాత్మిక మేల్కొలుపు, తపస్సు మరియు పునరుద్ధరణకు అవకాశం. భక్తి వాతావరణం మరియు గౌరవనీయులైన సాధువులు మరియు సన్యాసుల ఉనికి హాజరైన వారందరికీ ఒక గాఢమైన అనుభూతిని కలిగిస్తుంది. కుంభమేళకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పక చూడండి. కుంభమేళకు వెళ్ళాలనుకునే వారికి చాలా ఉపయోగపడుతుంది. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.